కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండల కేంద్రంలో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్మోహన్ రావు ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించినట్లు ఎల్లారెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుమల సత్యనారాయణ తెలిపారు పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలన్నారు కాంగ్రెస్ చేస్తున్న పథకాలను గడప గడపకు తీసుకెళ్లాలని సూచించారు అదేవిధంగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని ఆయన కోరారు ఇబ్బందికరంగా ఉన్నాయా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా రోడ్లు కానీ మోర్లు కానీ తాగునీటి సమస్య కానీ మరి ప్రభుత్వము ముఖ్యంగా తొమ్మిది నెలల తర్వాత తొమ్మిది నెలలు కాలంలో ఏర్పడిన తర్వాత మరి ఆరు గ్యారెంటీలలో ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తూ మరి ముందుకు సాగుతూ ఉంది దీన్ని ప్రతిపక్షాలు ఏదో విడుదలడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి అవన్నీ మనం చర్చించుకొని ఇంకా ప్రజలకు గడప గడపకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న ఉద్దేశంతోనే మన శాసనసభ్యులు మదన్ అన్న గారు మరి ప్రత్యేకంగా అన్ని మండలాలలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎనిమిది ప్రతి మండలంలో కూడా మండల కంపెనీ గ్రామాల్లో పంపించడం జరుగుతూ ఉంది మీరు అందరూ కూడా ఒకటే ఆలోచించాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి మొదటి గ్యారెంటీగా ఉచిత మహిళ ఉచితంగా బస్సు మహిళలకు ప్రవేశపెట్టడం జరిగింది మరి రెండు వందల యూనిట్ల వరకు మరి ఏదైతే కరెంటు వాడుకున్నారో వాళ్ళకు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది మరి గ్యాస్ సబ్సిడీ రావడం జరుగుతూ ఉంది మరి ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మనం రైతాంగం రైతులు రైతులము ఇక్కడ ఉన్నటువంటిది అందరూ కూడా వ్యవసాయ మీద ఆధారపడి ఉంటారు ఇదంతా మనది వ్యవసాయ వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి మరి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు రైతులకు రెండు లక్షల రుణలాపు చేస్తారని చెప్పి మరి మాట కట్టుబడి మరి ఆగస్టు పదిహేను లోపల చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా మరి ఇక్కడ అరకొర మిగిలిపోయినటువంటి బ్యాంకులల్లో మరి పాస్బుక్ల మరి బ్యాంక్ పాస్బుక్లలో తప్పు నంబర్లు తప్పు పేర్లు ఉండడం వల్ల ఆధార్ కార్డులలో తప్పు పేర్లు నమోదు కావడం వల్ల అట్లాంటి అట్లాంటివి మిగిలిపోతే కూడా మన మండల శాఖ దృష్టికి తీసుకురామన్నారు వ్యవసాయ అధికారులకు కూడా చెప్పిర ఏమైనా సమస్యలు మనకేదైనా రైతులకు ఎక్కడైనా రుణమాఫీ జరగకుంటే అవన్నీ కూడా మరి మీరు సంప్రదించి మా ఇంకా తీసుకుపోవాల్సిందిగా మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది ముఖ్యంగా మీరు అందరూ కూడా గమనించాలి ఈ కాలంలో మన ఎమ్మెల్యే గారు కూడా ప్రతి గ్రామాన్ని సందర్శించండు మరి ఎందుకంటే అన్ని పెద్ద ఎత్తున నిధులు కూడా తీసుకరడం జరుగుతూ ఉంది ఇంకోటి ఎమ్మెల్యే గారు మరి ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్ ఉన్న ఉన్నా నియోజకవర్గంలో ఉన్నా ఏమైనా ఆపత్రులు వచ్చి అనారోగ్యం పాలేవరని అయితే కూడా ఎప్పటికప్పుడు ఎల్ఓసీలు మరి వెంట వెంటనే మరి అందరు కూడా ఎల్ఓసీలు ఇచ్చి హాస్పిటల్ల ఎవరైనా ఇబ్బంది పడితే వాళ్ళకు సాయం చేస్తూ ఉన్నాడు ఇంకా ఇట్లాంటి చాలా సమస్యల పైన ఎందుకంటే రోజు ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి దగ్గరికి మంత్రుల దగ్గరికి వెళ్ళి మరి నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నింది తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి అందులో భాగంగా వీళ్ళ మండల శాఖను కూడా ఏమైనా సమస్యలు రోడ్లు కానీ మోర్లు కానీ మంచినీటి సౌకర్యం కానీ వ్యవసాయ రంగానికి ఇంకేమైనా చెక్ డ్యాములు కానీ ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే తెలుసుకొని రావాల్సిందిగా నేను పంపిణీను కాబట్టి మనం అందరం సామరస్యంగా మనం అందరం ఒక కుటుంబ సభ్యులంగా మనం అందరం అన్నదాముల లాగా అవసరం ఉంటుంది కాబట్టి ఏ సమస్యను ఇక్కడి చర్చించుకొని మన ప్రజల దృష్టికి తీసుకపోతే మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతారని చెప్పేసి మీ అందరికీ ఈ నాగరేట్ పేట మన అన్నదమ్ములకి కార్యకర్తలందరికీ కూడా మా మండల శాఖ నాకు అవకాశం కల్పించి మా సీతారాన్న గారు మాట్లాడే తనకు మన రాష్ట్రీ కూడా ప్రజలందరూ గంగారెడ్డి అన్నకు మన వాసనలకు అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ మనందరం అత్యధిక వార్డు మెంబర్లు సర్పంచ్లు పిలిపిస్తుంటాయి కాబట్టి దానికి ఇంకా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి అందరూ ఐక్యతగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ మరి అందరి ప్రయోగ తెలియజేస్తూ